చేనేత ఉత్పత్తులకు నేత కార్మికులే బ్రాండ్ అంబాసిడర్లని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. karimnagar లో కలెక్టరేట్ ఆడిటోరియంలో చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. తదనంతరం వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలలో పాల్గొని గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. చేనేత రంగంలో విశిష్ట సేవలు అందించిన కార్మికులను సత్కరించారు. పావలా వడ్డీ పథకానికి సంబంధించిన ఇరవై సంఘాలకు పదహారు లక్షల పంతొమ్మిది వేల రూపాయల చెక్కులను అందజేసి చేనేత స్టాళ్లను సందర్శించారు. చేనేత దుస్తులను ధరిస్తూ వాటి మనుగడను కాపాడాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో చేనేత స్టాల్ను ఏర్పాటుకు కృషి చేస్తామని తెలిపారు. వసతి గృహాలకు అవసరమైన బెడ్షీట్లు, కర్టెన్లు, డోర్ మ్యాట్లు మొదలగు వాటిని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు D C C chairman Koduri Ravinder, SUDA chairman Komatireddy Narender Reddy, mayor Sunil Rao, A D handloom Charan, additional municipal commissioner Suvartha, సంక్షేమాధికారి సరస్వతి, బీసీ వెల్ఫేర్ అధికారి అనిల్, ప్రజాప్రతినిధులు, అధికారులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు.
కార్మికులు రోజువారీగా ఒక పోచంపల్లి చీర కట్టాలంటే అది ఆరు వేల నుంచి ఇంకా పైకినే పోతుంది కానీ తగ్గవు. సో అది సాధ్యమైతే కాదు. సో మనము అఫోర్డబుల్ హ్యాండ్ హ్యాండ్లూమ్స్ గురించి మనము దృష్టి పెట్టాల్సిందే. ఈరోజు మనం చూస్తున్నాము, ఒక చీర కొనుక్కోకపోతే కొనలేకపోతే ఒక దుపట్టా అయినా కొంటున్నాము, ఒక దుపట్టా కొనలేకపోతే ఒక టవల్ అయినా కొంటాము, ఒక టవల్ కొనలేకపోతే ఒక కర్చీఫ్ అయినా కొన్నాము. ఆ ఆ దృష్టి మన వైపు అంటే మనకి ఉండాలనేది నేను కోరుకుంటున్నా. సో ఈరోజు చూస్తే ఫైల్ ఫోల్డర్ నుంచి ప్రారంభిస్తూ నోట్బుక్ కవర్లు, ఇంకా ఎన్నో రకాలు మనకి హ్యాండ్లూమ్స్ అంటే పెద్ద స్థాయిలో కొనలేకపోతే అట్లీస్ట్ చిన్న స్థాయి వరకు అది వాడుతూ చాలామంది దానికి మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. అందరు పెద్దలు కూడా మార్కెటింగ్ గురించి మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా నేను కూడా దాని గురించి మాట్లాడాలని అనుకుంటున్నా. ఈరోజు మనము ఈ బ్యాగ్ తయారు చేస్తాం చేసాము, కానీ ఈ బ్యాగ్ కూడా మనకి మిగిలిపోయిన హ్యాండ్లూమ్ మనము షర్ట్లు లివరీలు అమ్ముతాము. మిగిలిపోయిన వాటికి ఈ బ్యాజ్ను మనం తయారు చేసి ఉంటే కూడా దీనికి కూడా అమ్మే పరిస్థితుల్లో మనం ఉంటాము. మనకి ఇండిపెండెన్స్ డే ఉండొచ్చు, రిపబ్లిక్ డే ఉండొచ్చు, ఇంకా ఎన్నో రకాల స్టేట్ ఫార్మేషన్ డే ఉంటుంది. ఇట్లాంటి జాతీయ రాష్ట్రీయ రోజు మనము ఇలాంటి బ్యాజ్లు కూడా మిగిలిపోయిన హ్యాండ్లూమ్స్తో మనము తయారు చేసి అమ్మొచ్చు.
మీ సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా మీకు ఏ విధంగా ఇప్పుడు రామచంద్రన్ గారు పేర్కొన్నట్టు వారు వెలుబుచ్చినటువంటి సమస్యలన్నింటి మీద కూడా తప్పకుండా మంత్రి రాలేదు, దీనికి ప్రాధాన్యత ఇవ్వలేదని దయచేసి మీరు ఎవరు కూడా అనుకోవద్దు. మంత్రి గారు ఎక్కడున్నా ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు సంబంధించి శ్రీధర్ బాబు గారికి పూర్తి స్థాయిలో గత పదిహేను సంవత్సరాలు వారు మంత్రిగా ఉండి, శాసనసభ్యులుగా ఉండి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ముఖ్యంగా వారు సిరిసిల్ల కానీ మిగతా ప్రాంతాలకు సంబంధించి karimnagar ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఈ సమస్యలన్నిటి మీద పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్ సభ్యులుగా సిరిసిల్ల ప్రాంతంతో పాటు మిగతా ఈ ప్రాంతం అంతా కూడా గతంలో చేసిన అనుభవం ఉంది, ఈ సమస్యల మీద అవగాహన ఉంది. మేము ఒక ప్రభుత్వ ప్రతినిధిగా తప్పకుండా మీ సమస్యలన్నిటి మీద పరిష్కార దిశగా కలెక్టర్ ద్వారా మేము స్వయంగా తప్పకుండా కలెక్టర్ గారి ద్వారా మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో మాకు ఇచ్చిన రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ మీద మరి ఈ ఇద్దరు మంత్రులతో పాటు.
మరి ఇంట్లో పోటీ ప్రపంచంతో పోటీ పడాలంటే చేనేతలు కూడా మంచి మంచి డిజైన్స్ తీసుకొని మరి ఇప్పుడే మరి మన ప్రపంచంలో మార్కెట్లోకి వచ్చినప్పుడు తప్పకుండా కూడా మన మన చేనేత రంగానికి ఆదరణ అనేది లభిస్తుంది. ఆ విధంగా కార్యక్రమాలు తీసుకోవాలి. ఏ డిపార్ట్మెంట్ ఉన్నా, ఏడి హ్యాండ్లూమ్స్ కావచ్చు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కావచ్చు, చేనేత కార్మికులకు మరి ఏదైతే కొత్త లేటెస్ట్ డిజైన్స్ ప్రకారంగా, కొత్త టెక్నాలజీ ప్రకారంగా ఏ విధంగానైతే ప్రొడక్షన్ అనేది చేసుకోవడమో అంతవరకు కూడా ఈ రంగానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే పవర్ లూమ్స్ వచ్చినాయి, చాలా రకరకాల కొత్త కొత్త మార్కెట్లో మరి ఆన్లైన్ మార్కెటింగ్ వ్యవస్థ చాలా అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. మరి అటువంటప్పుడు ఈ రంగం తట్టుకోవాలి, నిలబడాలి. మన భారతదేశానికి ఒక కీర్తి తీసుకొచ్చినటువంటి ఈ రంగం చేనేత రంగం అనేది. ఒకప్పుడు స్వాతంత్రోద్యమంలో ఈ చేనేతకు ఎంత ఎంత ప్రాధాన్యత ఉండే, మరి గతంలో రాను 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 ఏ విధంగా తగ్గుతా ఉన్నది మనం అందరూ చూస్తూ ఉన్నాం. కాబట్టి పోటీ ప్రపంచంలో తట్టుకోవాలంటే తప్పకుండా కూడా కొన్ని మార్పులు తీసుకొని మరి కొత్త కొత్త లేటెస్ట్ ట్రెండ్స్ తీసుకొని.